మరోవైపు ప్రభుత్వం తరపున డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, హోంశాఖ సెక్రటరీ రవిగుప్తా, డీజీపీ జితేందర్, చిక్కడపల్లి ఏసీపీ, డీసీపీలు ఈ భేటీలో పాల్గొన్నారు. తాజా పరిణామాలు, చిత్ర పరిశ్రమ అభివృద్ధి తదితర అంశాలపై సినీ ప్రముఖులు సీఎంతో చర్చిస్తున్నారు. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట, అల్లు అర్జున్ అరెస్ట్ అనంతర పరిణామాల నేపథ్యంలో ఈ భేటీకి ప్రాధాన్యత ఏర్పడింది. తెలంగాణలో చిత్ర పరిశ్రమ అభివృద్ధితో పాటు పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యల గురించి సీఎం దృష్టికి సినీ ప్రముఖులు తీసుకువెళ్లినట్లు సమాచారం. టికెట్ ధరల పెంపుతో పాటు బెనిఫిట్ షోల రద్దు అంశంపై చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. గద్దర్ అవార్డులు, చిన్న మధ్యస్థాయి సినిమాలకు థియేటర్ల కేటాయింపుల గురించి కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. డ్రగ్స్ కు వ్యతిరేకంగా అవగాహన కార్యక్రమాలు, షార్ట్ ఫిల్మ్ల రూపంలో సినీ ప్రముఖులకు సీఎంలు పలు సూచనలు చేసినట్లు సమాచారం. సినీ ప్రముఖులతో భేటీలో సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. సంధ్యా థియేటర్ ఘటనపై రేవంత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. తొక్కిసలాటలో మహిళ ప్రాణాలు కోల్పోవటం వల్లే ప్రభుత్వం సీరియస్ గా తీసుకుందని అన్నారు. మరోవైపు బెనిఫిట్ షోలపై ముఖ్యమంత్రి కీలక ప్రకటన చేశారు. అసెంబ్లీలో చెప్పిన మాటకే కట్టుబడి ఉన్నానని అన్నారు. ఇక మీదట బెనిఫిట్ షోలు ఉండవని తేల్చి చెప్పేశారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణలో అద్భుతమైన టూరిస్ట్ స్పాట్లు ఉన్నాయని దర్శకుడు రాఘవేంద్రరావు అన్నారు. గతంలో సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు హైదరాబాద్లో బాలల చిత్రోత్సవం నిర్వహించారని గుర్తు చేశారు. ఇప్పుడు కూడా ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ను హైదరాబాద్లో నిర్వహించాలని కోరుతున్నామన్నారు రాఘవేంద్రరావు. అందరు సీఎంలు సినీ ఇండస్ట్రీని బాగానే చూసుకున్నారని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తమని బాగా చూసుకుంటోందని చెప్పారు. దిల్ రాజును ఎఫ్డీసీ చైర్మన్గా నియమించడాన్ని రాఘవేంద్రరావు స్వాగతిస్తున్నానని తెలిపారు. యూనివర్సల్ లెవెల్లో స్టూడియో సెట్ ఉండాలని హీరో నాగార్జున అన్నారు. ప్రభుత్వం క్యాపిటల్ ఇన్సెంటివ్లు ఇస్తేనే సినీ పరిశ్రమ గ్లోబల్ స్థాయికి ఎదుగుతుందని టాలీవుడ్ ప్రముఖులతో ప్రభుత్వం చర్చల సందర్భంగా ఆయన అన్నారు. హైదరాబాద్ వరల్డ్ సినిమా క్యాపిటల్ కావాలని నాగార్జున చెప్పారు.
తెలుగు నిర్మాతలకు ఇవాళ శుభదినమని అన్నారు అల్లు అరవింద్. ప్రభుత్వాన్ని కలిసేందుకు అవకాశం ఇచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలిపారు. సంధ్యా థియేటర్ లాంటి ఘటనలు మళ్లీ జరగకుండా ప్రయత్నిస్తున్నామని అల్లు అరవింద్ చెప్పుకొచ్చారు. హైదరాబాద్ షూటింగ్లకు బెస్ట్ స్పాట్ అని ముంబై సినీ ప్రముఖులు చెబుతూ ఉంటారని, ముంబైతో పోలిస్తే ట్రాఫిక్ తక్కువగా ఉండటం మనకు కలిసి వచ్చే అంశమని చెప్పారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ గంగాధర్ అందిస్తారు. Gangadhar, good afternoon.
ఏదైతే కమాండ్ కంట్రోల్ సెంటర్ ఉందో ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ లో ఉదయం పదిన్నర నుంచి సినీ ప్రముఖులతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ కొనసాగుతారు. ఈ భేటీలో చాలా కీలక విషయాలు అనేవి చర్చిస్తున్నారు. టాలీవుడ్ కు ఈ భేటీలో ప్రభుత్వం నుంచి కొన్ని ప్రతిపాదనలు చేశారు. కులగణన, సర్వే ప్రచార కార్యక్రమాలు ఏవైతే ప్రభుత్వ కార్యక్రమాలు ఉంటాయో దీంట్లో సినీ నటులు పాల్గొని ప్రభుత్వ కార్యక్రమాలు ప్రచారం నిర్వహించాల్సి ఉంటుంది. అలాగే డ్రగ్స్ కు వ్యతిరేకంగా మాదక ద్రవ్యాల నిర్మూలనకు సినీ తారలు ప్రభుత్వానికి సహకరించాల్సి ఉంటుంది. ఇక డ్రగ్స్ కు వ్యతిరేకంగా హీరో హీరోయిన్లు ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనాలి. అలాగే బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపు ఉండకపోవడం కూడా ఈ భేటీలో ప్రభుత్వం నుంచి సినీ పరిశ్రమకు అనేది స్పష్టం చేశారు. అలాగే సినిమా ప్రారంభానికి ముందు థియేటర్లో డ్రగ్స్ వ్యతిరేకంగా వీడియోలు ప్లే చేయాల్సి ఉంటుంది. ఇది గతంలో నుంచి కూడా జరుగుతుంది. ఇప్పుడు మరింత యాక్టివ్ గా ఈ వీడియోలు అయితే ప్లే చేయాల్సి ఉంటుంది అని కూడా ప్రభుత్వ తరఫు నుంచి అయితే పరిశ్రమకు పెట్టిన ప్రతిపాదనలో ఉంది. అలాగే సినిమా టికెట్ల మీద ప్రత్యేక సెస్ కూడా ఉంటున్నట్లు చెప్పారు. ఇక్కడ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ నుంచి ఇండస్ట్రీ నుంచి సహకారం అందాలని, ప్రతి ఒక్కరూ ఈ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ లో పాల్గొనాలని, సమాజ అభివృద్ధికి బాగుపడాలని కూడా ప్రభుత్వం పెద్దలు ఇండస్ట్రీకి సూచించారు. అసెంబ్లీలో చేసిన తాను చేసిన దానికి సీఎం రేవంత్ రెడ్డి కట్టుబడి ఉంటారని కూడా మరోసారి సినీ పెద్దల ముందు స్పష్టం చేశారు. సినిమా పరిశ్రమకు సంబంధించిన ప్రముఖులు రాఘవేంద్రరావు కూడా ఉన్నారు. ఆయన కూడా అన్ని సీఎంలు ఇండస్ట్రీని బాగా బాగా చూస్తున్నారని, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం కూడా సినిమా పరిశ్రమను బాగా చూసుకుంటుందని నమ్మకం ఉందని కూడా వ్యక్తం చేశారు. అలాగే దిల్రాజును ఎఫ్డీసీ చైర్మన్ గా నియమించడాన్ని స్వాగతిస్తున్నట్టు కూడా రాజేంద్రరావు పేర్కొన్నారు. తెలంగాణలో టూరిజం టూరిజం స్పాట్లు అద్భుతంగా ఉన్నాయని, వీటన్నిటికీ సినిమా పరిశ్రమకు వాడుకునేలా కూడా ఉండాలని కూడా రాజేంద్రరావు సూచించారు. గతంలో చంద్రబాబు చిల్డ్రన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ హైదరాబాద్ లో చేశారు. ఇప్పుడు కూడా ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ హైదరాబాద్ లో నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి రాజేంద్రరావు కోరారు. అలాగే నాగార్జున కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ యూనివర్సిటీ లెవెల్లో స్టూడియో సెటప్ హైదరాబాద్ లో ఉండాలని, అలాగే ప్రభుత్వం థియేటర్ ఇన్సెంటివ్స్ ఇస్తేనే సినిమా పరిశ్రమ గ్లోబల్ స్థాయికి ఎదుగుతుందనేది కూడా నాగార్జున తెలియజేశారు. ఇక హైదరాబాద్ వరల్డ్ సినిమా థియేటర్లు కావాలంటే తమ పేరు కానీ ఇండస్ట్రీ వరల్డ్ లెవెల్కి ఎదగాలంటే ఏదైతే ఇన్సెంటివ్ వాళ్ళ అలాగే హైదరాబాద్ లో వరల్డ్ సినిమా థియేటర్ గారు రావాలని కూడా నాగార్జున వ్యక్తం చేశారు. సాంప్రదాయక రెడ్డి నిర్మాత కూడా చిన్న చిన్న విషయాలు పట్టించుకోవడానికి కూడా సీఎంకి విజ్ఞప్తి చేశారు. అలాగే ఇక బెనిఫిట్ షోల గురించి కూడా సీఎం సినీ ప్రముఖులతో చర్చించారు. బెనిఫిట్ షోలు ఉండవన్నట్టు కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్టు మనకు తెలుస్తుంది. అలాగే అసెంబ్లీలో తాను చేసిన మాటలు కూడా కట్టుబడి ఉంటాయని కూడా రేవంత్ రెడ్డి ఏదైతే మీటింగ్ లో చెప్పారు. ఇక మురళీమోహన్, సీనియర్ నిర్మాత మురళీమోహన్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన సీఎంతో మాట్లాడుతూ ఎలక్షన్ రిజల్ట్ లాగే తమ సినిమా రిలీజ్ ఫస్ట్ డే తమకు కూడా ఎలాంటి టెన్షన్ ఉంటుందని, ఏదైతే సంధ్యా థియేటర్ ఘటన జరిగిందో అది తమను ఎంతగా బాధించిందని కూడా మురళీమోహన్ ఆవేదన వ్యక్తం చేశారు. సినిమా రిలీజ్ లో కాంపిటీషన్ ఉండడం వల్ల ప్రమోషన్ అనేది కీలకంగా మారిందని, ఈ ప్రమోషన్స్ ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా చేయాల్సి వస్తుందని, ప్రపంచవ్యాప్తంగా సినిమా కూడా రిలీజ్ అయ్యి తెలుగు పార్టీ పెరుగుతోందని కూడా మురళీమోహన్ ఆయన తన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇక శాంతి భద్రతల విషయంలో కూడా రాజీ లేదంటూ సీఎం కార్యక్రమంలో మాట్లాడారు. బౌన్సర్ల విషయాన్ని పూర్తిగా కూడా CM Revanth Reddy చెప్పారు. అభిమానులను కంట్రోల్ చేస్తున్న బాధ్యత సెలబ్రిటీలు అంటూ రేవంత్ రెడ్డి చెప్పారు. ప్రభుత్వ ఇండస్ట్రీతో ప్రభుత్వ ఇండస్ట్రీకి అండగా తాము ఉంటామనే భరోసా అయితే ఇచ్చారు. అలాగే తెలంగాణ వైద్యంలో ఇండస్ట్రీ సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఉంటుంది, డ్రగ్స్ కాంతం, జిల్లా భద్రత ప్రాంతంలో చొరవ చూపాలని, టెంపుల్ టూరిజం, ఎకో టూరిజం ప్రమోట్ చేయాలని కూడా రేవంత్ రెడ్డి సినిమా ఇండస్ట్రీ ప్రచారం చేయించారు. ఇన్వెస్ట్మెంట్లు అయితే ఇండస్ట్రీకి సినిమా పెద్దలు సహకరించాలని కూడా రేవంత్ రెడ్డి సూచించారు. ఇక ప్రభుత్వంపై తమకు నమ్మకం ఉందంటూ సీనియర్ నిర్మాత దగ్గుబాటి సురేష్ బాబు కూడా ఈ కార్యక్రమంలో మాట్లాడారు. హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ డెస్టినేషన్ చేయాలనేదే తమ డ్రీమ్ అని, ప్రభుత్వ సాయంతోనే ఇది జరుగుతుందని కూడా ఆయన చెప్పారు. ఆ రోజుల్లో కూడా చెన్నై నుంచి ఇండస్ట్రీ హైదరాబాద్ కు ప్రభుత్వ సాయంతోనే ఇక్కడికి వస్తుందని, అలాగే ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే ఓటీటీల హవా ఎక్కువ నడుస్తుంది. నెట్ఫ్లిక్స్, అమెజాన్ అన్ని ఏజెన్సీలకు సంబంధించిన ప్రధానమైన ఆఫీస్ హైదరాబాద్ కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉండాలని కూడా సురేష్ బాబు ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇక మళ్ళీ కొంతవరకు అక్కినేని నాగేశ్వరరావు వల్లే పరిచయం హైదరాబాద్ వచ్చిందని ప్రముఖ దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా చెప్పారు. ప్రభుత్వం టాలీవుడ్ పూర్తిగా మద్దతు దాన్ని కూడా త్రివిక్రమ్ చెప్పిన దానికి CM Revanth Reddy ఆయన చెప్పారు. అలాగే సంధ్యా థియేటర్ ఘటన తనను ఎంతో ఆవేదనతో వ్యక్తం చేస్తుందని, తన పిల్లల ప్రాణాలు పోవడం వల్లనే తమ ప్రభుత్వం ఎంతగా శ్రమించాల్సి వచ్చిందని కూడా CM Revanth Reddy చెప్పారు. తమ ప్రభుత్వం ఆ ఘటన సీరియస్ గా తీసుకుందని, సినిమాలు తీయడానికి వచ్చి చాలా మంది ప్రాణాలు పోగొట్టుకోవాల్సిన పరిస్థితులు ఇంకెప్పుడు కళ్యాణం కాకపోతే చాలా దురదృష్టకర ఘటన అంటూ కూడా సీఎం ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మురళీమోహన్ సీనియర్ నిర్మాత, సీనియర్ నటుడు మురళీమోహన్ కూడా ఈ కార్యక్రమంలో సత్యాగ్రహ ఘటన గురించి ప్రస్తావించి ఈ ఘటన కూడా ఇండస్ట్రీని ఎంతో బాధించిందని, ఇలాంటి ఘటన మళ్ళీ జరగకుండా చూసుకోవడానికి కూడా మురళీమోహన్ చెప్పినట్టు తెలుస్తుంది.
Right Gangadhar, thank you.